ప్రియమైన స్నేహితులారా, ఈరోజు యోహాను 17 అధ్యాయంలో యేసు తన చివరి భోజనం తర్వాత దేవునితో చేసిన ప్రత్యేకమైన ప్రార్థనను చూస్తాము. ఇది మన కొరకు ఆయన చేసిన ప్రేమతో నిండిన ప్రార్థన. యేసు తన శిలువను ఒక త్యాగబలిగా, తన ప్రేమను, తండ్రికి విధేయతను పూర్తిగా వ్యక్తీకరించిన ఘనతగా చూశాడు. ఇదే క్రైస్తవ జీవితం. దేవునితో ఆత్మీయ సంబంధం, ఆయనను తెలుసుకోవడం అనగా వ్యక్తిగతంగా అనుభవించడం. ప్రార్థన మరియు ప్రేమతో నడిచే జీవితం ద్వారా మనం నిత్యజీవాన్ని పొందగలం. నిజమైన క్రైస్తవ జీవితం అంటే దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రేమించటం, ఆయనతో ప్రతిరోజు మాట్లాడటం. ఈ లోకంలో బిజీగా ఉన్న మన హృదయంలో దేవుడు ఉన్నాడని గుర్తుంచుకుని జీవించాలి. ప్రార్థన: ప్రభువా, నీవు చూపిన విధంగా తండ్రిని మహిమపరిచే జీవితం ఇవ్వుము. మా హృదయాలలో నీ ప్రేమను, నీ మాటలపై విశ్వాసాన్ని నింపుము. ఆమేన్.